నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, డైట్ వీడియో కోసం మన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అక్క. ఒక వీడియోలో చెప్తాను అని అన్నారు కదా, పాపం అడుగుతూనే ఉన్నారు, డైట్ వీడియో పెట్టండి, ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి అన్నాను కదా, కమెంట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డైట్ వీడియో ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటున్నాం. మరి వెయిట్ లాస్కే కాదు, అటు షుగర్ని కూడా మీరు రివర్స్ చేసుకున్నారు ఈ డైట్ వీడియోతో కదా.
హ్మ్.
మీరు సన్నగా అయ్యారు అనే మాట ఉండే కిక్
ఆహాహా!
నెక్స్ట్ లెవెల్ అసలు.
<laughs>
సన్నగా అయ్యారండి, భలే సన్నగా అయిపోయారండి, అబ్బా అలా ఎలా కదా, ఏం కిక్ ఉంది అందులో.
అలా ఎలా? అలా ఎలా? <chuckles> ఏం లేదు. నేను మామూలుగానే ఉన్నా అంటది చూడు మళ్ళీ వెంటనే. <laughs>
రైట్, సరే. ఈ సన్నగా అవ్వటం, హెల్దీగా అవ్వటం అనేది one of the most important points అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఆ!
మరి హెల్దీగా సన్నగా అవ్వటం ఎట్లా, షుగర్ని రివర్స్ మీరు ఎలా చేసుకున్నారు, ఈ విషయాలన్నీ ఒకసారి.
తప్పకుండా చెప్తాను పద్మిని. డయాబెటిస్ అనేది బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు వస్తుంది అనేది ఖచ్చితమైన వాస్తవం. ఎందుకు అనంటే స్ట్రెస్ లేని లైఫ్ అంటూ ఎవరికి లేదేమో అని చెప్పుకోవచ్చు. మీరెవరైనా సరే డయాబెటిస్ మాకు లేదు అని అనుకున్నా కూడా స్ట్రెస్ ఉంది అనంటే మీరు ఆహ్వానిస్తున్నారు డయాబెటిస్‌ని అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఆ ప్రమాదం పొంచి ఉంటుందా?
ఆ! ఉంది. ఆ! ఆ! ఎప్పుడైతే మనం రైస్ తింటున్నామో, వీట్ తింటున్నామో తప్పకుండా ప్రమాదం ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైబ్రిడ్స్ అన్ని రకాలు మారిపోయాయి. 6 నెలల పంటలన్నీ 3 నెలల పంటలయ్యాయి. జీన్స్‌ని మార్చి మనకు అనుగుణంగా పెంచి పోషించుకుంటున్నాము పంటని. ఏ పంటనైనా కూడా. అలా జీన్స్‌ని మార్చి చేసుకున్నవి తినకూడదనేది గుర్తుపెట్టుకోవాలి.
మరి ఎలా, ఇంకొక ఆప్షన్ లేదు కదా, ఎలా?
అలాగే ఆప్షన్ చూసుకోవాలి వేరేది. ఆహా! ఎట్లా హ్మ్.
నా ఉద్దేశం ఏమిటంటే 3 నెలలకే పంట వస్తుంది కరెక్టే, కానీ సంవత్సరానికి సరిపడా ఆ బియ్యాన్ని పెట్టుకుని అది తినడం వల్ల ఏమైనా మార్పు ఉంటుందా అనేది నా క్వశ్చన్.
అంటే సో, ఇప్పుడొచ్చే బియ్యం ఏంటంటే 3 నెలలకి పంటొచ్చేస్తదనమాట. అట్లా మీరు హెచ్ఎంటి రకం బియ్యం అని ఉంటుంది. 6 నెలల పంట అది. 6 నెలల పంట బియ్యం ఏంటి అనేది వెతుక్కొని తీసుకోండి.
ఎలా తెలుస్తుంది ఇది 6 నెలల పంట, ఇది 3 నెలల పంట?
వెతకాల్సిందే. మనకేమైనా కావాలంటే గూగుల్‌లో చదవట్లేదు? అవునా కాదా?
మోసం చేయొచ్చు కదక్క.
అట్లే లేదు. హెచ్ఎంటి రకం 6 నెలల పంట. హెచ్ఎంటి అందుకే పాత బియ్యం ఇచ్చాను సార్ అంటాడు. అర్థమైందా? ఇప్పుడున్న ఈ 3 నెలల పంటలో పాత బియ్యం, కొత్త బియ్యం అనే తేడా ఏం లేదు. ఏ బియ్యమైనా చక్కగా పూలు పూలగా వస్తుందది. టెన్షన్ పడకుండా.
<laughs>
అర్థమైందా? ఉత్తన్నం నువ్వు తిన్నావు అంటే అసలు ఏం అక్కర్లా. ఇంత అన్నంలో ఇంత లైట్‌గా ఉప్పేసుకొని, నెయ్యేసుకొని తింటే ఎంత బావుంటుందో ఈ 3 నెలల పంటలో.
అవును.
ఎందుకంటే ఆ తీపి అనేది కార్బోహైడ్రేట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది బాగా ఉండి తొందరగా బాడీలో పెరగడానికి అవకాశం.
ఓకే.
ఇది నా దృష్టిలో ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకే కాదు, ఎవరికీ మంచిది కాదు. అదే సేమ్ అదేంటి వీటితో కూడా, గోధుమలతో కూడా అదే ప్రాబ్లం వచ్చింది. అర్థమైందా? ఇట్లా చేతిలో వేసి ఇలా ఇలా గలగలా ఆడుతున్నాయని అంటారు చూసావా అడ్వర్టైజ్మెంట్లో, గలగలా కాదు, అక్కడ ఏం కలుపుతున్నారు అసలు, ఆ పిండి ఎందుకు ఆ 5 నెలలైనా 3 నెలలైనా ఎందుకు పురుగు పట్టట్లేదు, ఏం కలుపుతున్నారు అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ మంచి దాని కిందే కన్సిడర్ చేయాలి ఎప్పుడైనా కూడా మనం.
సో పురుగు పడితే మంచి దాని కింద కన్సిడర్ చేయొచ్చా?
అందుకే మనం బయట కొట్టించుకునే పిండి పురుగు పడుతుంది, ఎందుకు 1 మంత్ వరకే ఉంటుంది, ఎందుకంటే దాంట్లో మనం ఏం కలపట్లేదు కాబట్టి. ఇలాంటివన్నీ మనం కంపల్సరీగా తీసుకోవాలి. అయితే ఇంకోటి ఏంటి, ఇది కేవలం డయాబెటీస్ వాళ్ళకైనా ఇది అని అనుకుంటే కనుక, మీరు ఎవరైతే హెల్దీ ఫుడ్ తినాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి అని చెప్పుకోవచ్చు.
వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా.
వెయిట్ లాస్ అనుకోవాలి వాళ్ళకి. ఎవరైనా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, మాకు కిడ్నీలో ఏమైనా స్టోన్స్ రావడం కానీ కిడ్నీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ డైట్ని ఎక్కువగా చేయొద్దనే చెప్తాను. ఎందుకంటే కిడ్నీకి సంబంధించిన వాళ్ళు ప్రోటీన్ ఎక్కువగా తినకూడదు అనేది ఒక కాన్సెప్ట్ మళ్ళీ. అంటే వాళ్ళకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ అవి పెరిగిపోతాయి కాబట్టి అలా భయపడతారనమాట, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తినకూడదు అనేది చెప్తారు.
సో కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు దయచేసి అవాయిడ్ చేయండి.
ఇక్కడ మీరు పీసీఓడి ప్రాబ్లం ఉన్నా ఈ డైట్ చేయొచ్చు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఈ డైట్ చేయొచ్చు.
ఓ,
ఇప్పుడు నేను చెప్పే డైట్ చేస్తే మాత్రం తప్పనిసరిగా వెయిట్ లాస్ అవుతారు అనేది గుర్తుపెట్టుకోవాలి.
మీరు ఎన్ని KGS తగ్గారు మీరు?
అయితే నేను 13 KGS తగ్గాను
In the span of wow.
4 months. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఒక 1 మంత్లోనే నేను ఆల్మోస్ట్ 5 KGS తగ్గాను. అనంటే మరి అంత తగ్గకూడదు కదా అని అనుకుంటే కనుక, అంటే ఎక్కువగా ఏవైతే టాక్సిన్స్ ఉన్నాయో అవి తొందరగా వెళ్ళిపోతాయి. మీరు డైట్ స్టార్ట్ చేసినప్పుడు 2-3 కిలోలు ఒక్కొక్కసారి వారంలో 2 కిలోలు కూడా తగ్గిపోతారు,
ఎందుకంటే గట్ అనేది క్లీన్ అయిపోతూ ఉంటుంది.
క్లీన్ అయిపోతూ ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, you have to restrict carbohydrates. No rice at all, no chapati at all, no jowar rotis, nothing. ఒకవేళ మీరు కనుక డైట్ చేయాలి అనుకుంటే <laughs> లేదు, అసలు కార్బోహైడ్రేట్ తినకూడదు.
అయ్యో, చపాతీ తింటే బోల్డ్ అంత డైట్ లా ఫీల్ అవుతాం, జవార్ రోటీ అంటే డైట్ లా ఫీల్ అవుతాం కాదా?
వెయిట్ లాస్ ఉండాలి అని అనుకుంటే కనుక, డయాబెటీస్ రివర్స్ చేయాలి అనుకుంటే కనుక మీ ప్లేట్లో కార్బోహైడ్రేట్ చాలా తక్కువ ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
సో ఎక్కువగా కూర, ఆకుకూర, పన్నీర్ ఐటమ్స్, అలాగే నట్స్, అలాగే సీడ్స్. ఇప్పుడు పంప్కిన్ సీడ్స్ అని ఇట్లాంటి సీడ్స్ వస్తున్నాయి, ఆ సీడ్స్ మాత్రమే తినాలన్నమాట. సో ఎప్పుడైనా కూడా ఎవరికైనా కూడా ఎంత ప్రోటీన్ రావాలి అని అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను 72 KGS ఉన్నాను అనుకో, 70 ఫర్ సపోజ్ ఒక 75 KGS ఉందనుకో, 75 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ పడాలి మనకి.
ఒక కేజీకి ఒక గ్రామ్ పడాలి.
అలా మీరు డిసైడ్ చేసుకోవాలి ప్రోటీన్ ఎంత తింటున్నారు అని చెప్పి.
ఓకే.
వెజ్‌లో ప్రోటీన్ వెతుక్కోవడం చాలా కష్టం అని అంటారు, కానీ నేను వెతుక్కున్నా.
ఎలా?
పన్నీర్‌లో, ఆకుకూరలు, ఆకుకూరలో ప్రోటీన్ ఉంటుంది.
పన్నీర్, ఆకుకూరలో ప్రోటీన్ ఉంటుందా? వైటమిన్స్ అంటారు కదా, ప్రోటీన్ కూడా.
లేదు లేదు, ప్రోటీన్ ఆకుకూర తింటే అందుతుంది.
ఓకే.
అలాగే అంటే నెయ్యి, ఆవు నెయ్యి వాడాను వంటకి మొత్తం అంతా కూడాను. మంచి ఆవు నెయ్యి, దేశీ ఆవు నెయ్యి వాడాను. అట్లాగే మీరు చూసుకుంటే గనక సీడ్స్‌లో ప్రోటీన్ బాగా ఉంటుంది.
కందిపప్పులో కూడా ప్రోటీన్ ఉంటుందంటారు కదా.
ఇక్కడ కందిపప్పు కూడా తినద్దు వెయిట్ లాస్ అవ్వాలంటే. అందులో ఉన్న కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కూడా మనం వెయిట్ లాస్ అవ్వడానికి అవరోధం చేస్తాయి కాబట్టి దాల్ అస్సలు తినకూడదు.
పప్పు తినకూడదా?
హుహు.
అయ్యో! ఓకే సరే.
ఆ!
ఇప్పుడు ఇంకొక పాయింట్ మనం మిస్ అయ్యాం. మనం వెజిటేరియన్స్ కాబట్టి అదే దిశలో ఆలోచిస్తున్నాం గుర్రంలాగా, ఇటు అటు చూడకుండా. ఇక్కడ నాన్ వెజిటేరియన్స్ కూడా ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి?
నాన్ వెజిటేరియన్స్ ఉంటే చికెన్ తినకూడదు. మసాలాలు వేసుకోకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వెజ్ ఫుడ్ కదా అని చెప్పి మిమ్మల్ని నేను ఆకుకూర తినమన్నా అని చెప్పి పాలక్ తినొచ్చు, పన్నీర్ తినొచ్చు. పాలక్ పన్నీర్ తినేద్దాము అని చెప్పి అందులో మీరు గరం మసాలాలు, దాన్ని ఏమంటారు, బిర్యానీ మసాలాలు వేసుకోకూడదు. పాలకూర ఉడకబెట్టేసుకొని దాన్ని కొంచెం ఇట్లా అంతే అంత ఆవు నెయ్యి వేసి షాలో ఫ్రై చేసుకొని కొంచెం పన్నీర్ ముక్కలు కాస్త వేయించేసుకొని ఉప్పు కారం వేసుకొని మాత్రమే తినాలి.
షాలో ఫ్రై లాగా. మసాలాలు పడకూడదు.
పడకూడదు.
ఏంటి డైట్కి ఏంటి మసాలాలు అవరోధం?
మసాలాలు అనంటే మన గట్‌ని ఏం క్లెన్స్ చేసుకోవడానికి గాని అవరోధం చేస్తాయన్నమాట. వాటికున్న qualities different, which will not help in weight loss. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అనంటే గనక నేను ఒకరోజు ఏం చేశానంటే, ఒక్క వడియమే కదే, ఒక్క వడియమే తింటే ఏమవుతుంది అని చెప్పి మా అత్తయ్య ఇచ్చింది. ఆ ఒక్క వడియం ఆ నూనెలో చక్కగా స్విమ్మింగ్ చేసి బయటకు వచ్చింది.
Of course.
తినాలనిపించింది. తింటే ఆ రోజు వెయిట్ లాస్ అవ్వాల.
తెలిసిపోతుందా?
సేమ్ ఉన్నా, నిన్నెంతున్నా ఇవాళ అంతే ఉన్నా.
అంత డిఫరెన్స్ ఉంటుంది.
అంతే, అంత డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
అమ్మాడి అమ్మ, కష్టం అక్క.
మీరు ప్రోటీన్ <chuckles> కాకపోతే వెయిట్ లాస్కిను ఈ డైట్ నేను చెప్పేది వెయిట్ లాస్కిను మీరు షుగర్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, కానీ కావాలి. ఆర్డర్లో ఏం తినాలి అనేది చెప్తాం లాస్ట్లో.
ఆ!
ముందు ఒకసారి మరి నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్ తినకూడదు.
ఆ! ఆ! నాకు చికెన్ తినకూడదని నాకు తెలుసు.
మరి మిగతావి
మిగతావి ఫిష్ తినొచ్చు అండ్ మటన్ కూడా తినొచ్చు. కానీ దాన్ని మసాలాలు అవి వేసుకోకుండా ఎలా మీరు వండుకుంటారో నాకు తెలీదు.
తెలీదు, అదైతే హెల్ప్ చేయలేము.
I'm sorry. అయితే మీరు ఒకటి చేయొచ్చు, డైట్ చేయాలనుకుంటే. ఏదైనా పూజ చేస్తున్నామని చెప్పి ఒక పూజకి దండం పెట్టుకుని ఈ డైట్ చేయండి, వెజిటేరియన్ డైట్. పుణ్యం పురుషార్థం రెండు కలిసి వస్తాయి.
స్వామి కార్యం స్వకార్యం.
ఆ!
అది.
Okay, done.
అంతకు మించి నాకు తెలీదు. అయితే ఒకటి తెలుసు, ఎగ్స్ మాత్రం యెల్లో తీసేసి తినాలి అని తెలుసు. White only ప్రోటీన్.
protein ఉంటుంది కదా.
అది కూడా daily 2 eggs morning, 2 eggs night తినొచ్చు అని తెలుసు.
రైట్. సో ఒక్కసారి ఆర్డర్లో చెప్పండి అక్క, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎట్లా డైట్ని ఎట్లా?
నేనేం చేశానంటే మార్నింగ్ 9:00 కల్లా తినేసేదాన్ని. అలాగే ఈవినింగ్ 4:00కి తినేసేదాన్ని.
డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది.
డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది.
మార్నింగ్ ఏం తినేవారు?
మార్నింగ్, ఈవినింగ్ ఒకటే ప్లేట్. ఇప్పుడు నేను చెప్పేది ఒక కప్పు కూర,
ఏం కూరలు తినొచ్చు?
క్రీపర్స్ అన్నీ తినొచ్చు.
అంటే
బెండకాయ తినొచ్చు, దొండకాయ, సొరకాయ, కాకరకాయ, అన్నీ తినొచ్చు.
తీగ జాతివన్నీ తినొచ్చు.
క్రీపర్స్ అన్నీ తినొచ్చు. ఆలు అస్సలు తినకూడదు. రూట్స్ అస్సలు తినకూడదు.
అంటే ఆలుగడ్డలు, బీట్రూట్లు,
చామదుంపలు, కంద ఇవన్నీ తినకూడదు.
చామదుంపలు,
అట్లాగే గుమ్మడికాయ రసం తాగొచ్చు మళ్ళీ. గుమ్మడికాయ రసం కూడా ఎలా అంటే మీరు రసం చేసుకున్న తర్వాత వడగొట్టుకోవాలన్నమాట. వడగొట్టుకొని ఆ పల్ప్ అంతా తీసేసి ఆ రసం మాత్రమే తాగాలి.
ఓకే, రైట్.
అది.
అయితే పొద్దున్న మీరు ఎట్లా ఒక కప్పు కూర, క్రీపర్స్ అన్నారు కాబట్టి ఏదో ఒక కూర ఒక కప్పు నిండా పెట్టుకుంటాం.
ఒక కప్పు తిన్నాను.
తర్వాత
అలాగే పన్నీర్ 100 grams morning, 100 grams night.
దాంతో
Paneer కొద్దిగా ఇంత ఇంత ఆవు నెయ్యి వేసి షాలో ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకొని తినేదాన్ని. అలాగే సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ అవన్నీ 2-2 స్పూన్స్ తినడము. కీరా ఒకటి, క్యారెట్ ఓన్లీ హాఫ్. ఓకే. ఈ మధ్య క్యారెట్లు ఇంత లావు, ఇంత పొడవంట ఏమిటో మరి అవి చూస్తేనే నాకు అవి హైబ్రిడ్, ఇవి సరిగ్గా పెరిగిన క్యారెట్లు కావు, వీటికి ఏదో బాగా వేసేసారని అనిపిస్తుంది మనకి.
ఊటీ క్యారెట్లట. ఊటీ క్యారెట్లు.
అస్సలు న్యాచురల్గా అనిపించదు. అట్లా లావుగా ఉండి క్యారెట్ సగం తినమన్నారు కదా అని చెప్పి అంత లావుది వద్దు. మామూలుగా మన చిన్నప్పుడు ఉండే క్యారెట్ ఉంది చూసావా, అందులో సగం తినాలన్నమాట అంతే.
ఈ కూరలోకి ఏమంటే ఉత్త కూరేనా?
ఉత్త కూర. ఉత్త కూర
ఏం అందులో కలుపుకోవడం?
కలుపుకో
కాకరకాయ అయితే ఎట్లా తింటారక్క?
తినేస్తాను, నేను తింటాను. నువ్వు రాక్షసివే అంటారు బావగారు. నా రాక్షసత్వమే నా పెద్ద కూతురికి వచ్చింది, అది పచ్చి కాకరకాయ కూడా తింటుంది.
అమ్మో,
<laughs>
ఉత్త కూర ఎలా తినాలక్క?
ఆ! తినాలి. అదే అదే బిర్యానీనండి. మీరు వెయిట్ లాస్ అయ్యేదాకా అదే బిర్యానీ, అదే ఇది. నీకో జోక్ చెప్తా. ఇది తినవా అంటే దానిలో కార్బోహైడ్రేట్ ఉంటది, దీంట్లో కార్బోహైడ్రేట్ ఉంటది అని చెప్పేదాన్ని. మా చిన్నదొచ్చి ఓ రోజు అంది, నాన్న అమ్మ కొన్నాళ్ళు పోతే గాలి పీల్చడం మానేస్తుంది, ఆక్సిజన్‌లో కార్బోహైడ్రేట్ ఉందని.
పాపం.
అట్లా. కానీ
సో ఇదే, ఇంతే, ఇదే డైట్. దాని తర్వాత
నైట్ వాటర్ మాత్రం 3 లీటర్స్ ఖచ్చితంగా తాగాలి. అట్లాగే మీకు ఇప్పుడు ఆల్కలైన్ వాటర్ ఎట్లా చేసుకోవాలో కూడా మీరు ఆచార్య మనీష్ జీది చూస్తే ఆయన ఆల్కలైన్ వాటర్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశారు చక్కగా. ఆల్కలైన్ వాటర్ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్.
చెప్తారా దాని గురించి కూడా? నెక్స్ట్ వీడియోలో ఒకసారి వివరంగా మాట్లాడు.
ఆల్కలైన్ వాటర్ నేను చెప్తాను. ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. వాటర్ 3 లీటర్స్ కంపల్సరీగా తాగాలి.
మజ్జిగ, పెరుగులు,
<chuckles> ఇవన్నీ ఏం తినకూడదు. మజ్జిగ, పెరుగులు ఇవన్నీ.
మజ్జిగ కూడా.
ఆహా!
ఓకే.
చక్కగా చెప్పాలి అనంటే అసలు సన్యాసి ఏం తింటాడు భోజనం అనేది మన ప్లేట్‌లో ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. సీడ్స్, ఈ వండిన కూర కొంచెము, మళ్ళీ మారుబెట్టుకోవడాలు అవన్నీ ఏమి ఉండకూడదనమాట. ఆ కప్పు కూర, ఆ కప్పు ఆకుకూర, ఆకుకూర అయినా తినాలి, పన్నీర్ అయినా తినాలి మళ్ళీ. ఓకే. ఆకుకూర, పన్నీరు కలిపి తినకూడదు మళ్ళీ. మేడం తినమన్నారు కదా అని పాలక్ పన్నీర్ తినేసేయకూడదు. <chuckles> పాలకూరను వేరుగానే తినాలి.
<laughs>
ఆ రోజు తింటే పన్నీర్ తినకూడదనమాట. అది.
ఓకే. దాని తర్వాత మధ్యాహ్నం ఇంకేం లేదా?
ఇలా చేస్తే తప్పకుండా డయాబెటిక్. మధ్యాహ్నం ఏం లేదు. ఏమన్నా ఉంటే గనక వాటర్‌లో అది ఆల్కలైన్ వాటర్ తాగడమే. 4:00 తినడం. ఫస్ట్ ఫ్యూ డేస్ చాలా కష్టం అనిపిస్తుంది. అయితే మీరు నట్స్ ఉంటాయి కదా! నట్స్ కూడా తినాలి. బాదము, బ్రెజిల్ నట్స్, పీకాన్స్, అలాగే వాల్‌నట్స్.
క్యాష్యూస్ జోలికి వెళ్ళొద్దా?
వెళ్ళొద్దు. ఈ నాలుగే.
కాజు తినొద్దు,
ఈ నాలుగే తినాలి. ఈ 4లో ఏంటనంటే కొంచెం 2, 2, 3, 3 తీసేసుకొని అది మీరు గ్రైండ్ చేసుకొని జ్యూస్ లాగా తాగితే ప్రోటీన్ బాగా అందుతుంది.
అందుద్దు.
అండ్ మోరోవర్ కొంతమంది ఏం చెప్తారు అనంటే డైట్ మామూలుగా అవి నానబెట్టుకుని మాత్రమే నమిలి తినాలి అని చెప్తారు. జ్యూస్ చేసుకుంటే దానిదంతా కూడా వెళ్ళిపోతుంది. అది అబ్జార్బ్ చేయడానికి యూజ్ అవ్వదు, అనుకూలంగా ఉండదు అని చెప్తారనమాట.
అనుగుణంగా ఉండదు.
సో, నేను నట్స్ మామూలుగా నానబెట్టుకొని తినడం అనేది జరిగింది.
ఓకే. అన్ని నట్స్ నానబెట్టేవారా?
నానబెట్టుకొని తినడమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు తిన్నారు అని మీకు ఇక్కడ అనిపిస్తుంది. కానీ ఇక్కడ అనిపించదు.
ఇక్కడ అనిపించాలనే కదా, ఇప్పుడు ఇక్కడే చెప్తుంది నాకు ఆకలేస్తుందని.
అదే. అదే. <chuckles> అంటే చెయ్యాలి.
ఎలా అక్క? కానీ చేయొచ్చు.
మీరు ఒక సంకల్పం లాగా తీసుకొని, లేదు నేను చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు. ఇంకా మీరేమన్నా చాలా డీటెయిల్డ్‌గా చెయ్యాలి అని గనుక మీరు అనుకుంటే గనక, నేను ఫాలో అయిన డైటీషియన్ నంబర్ మీకిస్తాను. మీకేమైనా థైరాయిడ్ ఉంది, ఇంకా వేరే సమస్యలుంటాయి. నాకు థైరాయిడ్ లేదు. అర్థమైందా? సో, మీకు థైరాయిడ్ ఉంది, ఇంకా కాంప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి అని అనుకుంటే గనక నన్ను కాంటాక్ట్ చేస్తే నేను ఆయనను సజెస్ట్ చేస్తాను.
ఆయన సజెస్ట్ చేస్తారు, మేడం నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీరు ఆయనతో మాట్లాడొచ్చు.
అలా కూడా చేయొచ్చు.
హ్మ్. ఆ!
మీ షుగర్ రివర్స్ అయిపోయింది.
ఆ! రివర్స్ అయిపోయింది.
ఓకే. ఎంత అంటే బార్డర్లో ఉండేదా? ఏ లెవెల్కి వచ్చింది?
ఏం లేదు. ఫ్యాక్టరీ ఏర్పడింది. <chuckles> ఫ్యాక్టరీ.
ఇప్పుడు అంటే రెగ్యులర్గా చెక్ చేసుకుంటున్నారా మరి?
రెగ్యులర్‌గా చెక్ చేసుకున్నా. I am non diabetic. I am non diabetic.
Super, అదిరిపోయింది, చాలా బాగుందక్క, నాకైతే అర్థమైంది.
హ్మ్.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే మటుకు మీరు ఖచ్చితంగా కాల్ చేయండి మేడం నెంబర్కి.
హ్మ్.
మరిన్ని డీటెయిల్స్ ఒకవేళ కావాలి అనుకుంటే ఆ డైటిషియన్ నెంబర్ ఇవ్వచ్చు.
ఆ! ఆ! డెఫినెట్‌గా. అంటే మీకేమైనా గైడెన్స్ కావాలి అని అనుకుంటే గనక, నేను ఎందుకో మీకు చెప్తాను చూడండి. ఎందుకు గైడెన్స్ కావాలి అనుకుంటే మనం ఒక సండే గాని, సాటర్‌డే గాని ఒక రోజు దీని గురించి కేటాయించుకొని మనం మాట్లాడదాం పద్మిని. కాల్స్ తీసుకొని. ఓకేనా? ఎందుకు అనంటే డయాబెటిస్ అనేది ఎలాంటి రుగ్మత అనంటే మనిషిని లోపల లోపల నుంచి చంపేస్తుంది. మా నాన్నగారు డయాబెటిస్ వల్లే చనిపోయారు. మా అమ్మ కూడా డయాబెటిస్ వల్లే చనిపోయింది. మీకు తెలుసా, మా అమ్మ అసలు డయాబెటిస్ వచ్చిందని మాకు తెలీదు. మా అమ్మకి. ఇక్కడ పుండయింది అమ్మకి.
అరే అరే.
మనకి బాయిల్స్ అంటాం చూడు, సెగ్గడ్డ అంటాం కదా, అలా అయింది. అయిన తర్వాత అది అలా తగ్గకుండా తగ్గకుండా అలానే ఉంది. ఏం యాంటీబయాటిక్ వేసుకున్నా తగ్గట్లేదు. మామూలుగా వెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకుంటే నార్మల్ ఉంటుంది. ఇట్లా పిన్ చేసి చేస్తారు కదా అప్పటికప్పుడు, నార్మల్ ఉంటుంది.
అవును.
అంటే ఏంటి, నైట్ సరిగ్గా తినకపోతే అది ర్యాండమ్ బ్లడ్ షుగర్ తీస్తారు, నార్మల్ ఉంటుంది. యాక్చువల్గా మనం చేయాల్సింది ఏంటంటే HbA1c తీయించాలి 3 మంత్స్ నుంచి.
అప్పుడు ఎగ్జాక్ట్గా రీడింగ్.
అది డాక్టర్ చేయలేదు. అది చేసుంటే చాలా క్రానిక్ షుగర్ అని తెలిసేది, మందు వాడేవారు. సో ఒకటేసారి ఒకటే రోజులో 600 అయిపోయి షుగర్, కిడ్నీస్ ఫెయిల్ అయిపోయాయి అమ్మకి, జస్ట్ ఇన్ 1 డే.
అదేంటక్క ఎక్కువ షుగర్ ఉంటే కళ్ళు తిరిగిపోతాయి మాకు అంటారు కదా.
అట్లా లేదు, బాడీ ఒక్కొక్కసారి చెప్పదు. అందుకే డయాబెటీస్ చాప కింద నీరు.
నీరు.
మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయ్యయ్యో.
మనము ఇప్పుడు దొరికే ఫుడ్స్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ పిల్లలకి ఆ జంక్ ఫుడ్ అనేది పొరపాటును కూడా అలవాటు చేయకండి. రోజువారి మీ ఇంట్లోనే చేసి పెట్టండి. మనం ఇంట్లో చేస్తున్నాం కదా అనుకొని మసాలాలు బయట నుంచి తీసుకొచ్చి వేస్తాం అందులో, అవి కూడా కాదు. అసలు ఇంట్లో చోలే మసాలా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా మనం చేద్దాము, వీడియో చేద్దాం.
వీడియోలు చేద్దాం అక్క, మీకు కూడా ఇష్టం. మేడంకి ఎంత ఇష్టం తెలుసా, ఒక టమాటా పప్పు అనే ఒక వీడియో ఉంది, నన్ను off the screen
Padmini tomato పప్పు చేసి చూపిద్దాం, టమాటా పప్పు చేసి చూపిద్దాం.
మేడంకి చాలా ఇష్టం ఆ వీడియో, కుకింగ్ వీడియోస్ చేయాలి పద్మిని అని చాలా అడుగుతూ ఉంటారు పాపం. నాకు భలే క్యూట్గా అనిపిస్తుంది. మరి మీరు కూడా చూడాలనుకుంటున్నారా? కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అవును చేద్దాం, నిజంగా తప్పకుండా చేద్దాం.
ఖచ్చితంగా చేయిస్తాను నేను.
<laughs>
అదే మాటిస్తున్నా అక్క, ఆన్ స్క్రీన్ మాటిస్తున్నా.
అవునవును అవును. మీరు డైట్స్ కూడా మీరు చెప్తే మీరు నమ్మరు. నేను ఇది నేర్చుకున్న తర్వాత బ్రెడ్ విత్ పెసరపిండి బ్రెడ్ ఎట్లా తయారు చేయాలో నేర్చుకున్నాను నేను.
నేర్చుకున్నారా?
ఇప్పుడు శాండ్విచ్ చేయాలంటే పెసరపిండితోనే శాండ్విచ్ తయారు చేసి ఇస్తాను. బ్రెడ్ బయట బ్రెడ్ అసలు ఇంట్లోకి రానే రాదు మా ఇంటికి.
వాడు అగైన్ అది మైదా కదా, మామూలు బయట బ్రెడ్.
మైదా మామూలుగా మనం వీట్ బ్రెడ్ కూడా వస్తుంది, బట్ why, ఎందుకు ఆ పర్ఫార్మెంట్ అయిపోయింది వాటన్నిటిని మనం ఎందుకు అనని ఎప్పుడన్నా తినాలనిపిస్తుంది మనకి. అయ్యో ఎప్పుడన్నా నాలుకకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మరి ఇంత మాట్లాడడానికి హెల్ప్ చేస్తోంది, భావ వ్యక్తీకరణకు ఉపయోగపడుతోంది, నాలిక చెయ్యని పనంటూ లేదు.
అది అడిగింది మనం కూడా అప్పుడప్పుడు చేయాలి కదా. <laughs> చేసేదన్నీ అదే.
అదే కదా!
<laughs>
దాన్ని కూడా పాపం ఎప్పుడన్నా ఒకసారి చూడాలి కదా! నెలకొకసారి పర్వాలేదు. ఎప్పుడన్నా తినాలనిపించిన, నాకు బ్రెడ్ అంటే చాలా ఇష్టం. బ్రెడ్ కాల్చుకొని తినాలని అంటే ఎప్పుడో అప్పుడు పర్వాలా. కానీ మీరు డైట్ మాత్రం అందుకని ఎందుకు చెప్తున్నారు అని గనక ఎవరైనా అనుకోవచ్చు. ఇందులో కూడా వచ్చేసారా అని అనేవాళ్ళు ఉంటారు. మా నాన్నగారిని, మా అమ్మని మెయిన్ దృష్టిలో పెట్టుకొని నేను డయాబెటీస్ నుంచి మీరందరూ ఉన్నవాళ్ళు గనక దూరం అవ్వాలి అని అనుకోవడము. నాకు మంచి డైటీషియన్ దొరికారు. మీకు ఏమైనా క్రానిక్ డయాబెటీస్ ఉంది, 13.5 కూడా ఉంది HbA1c అంటే గనక మీరు ఇప్పుడు ప్రస్తుతం మీరు మెడిసిన్ ఎంత వాడుతున్నారు, ఏంటి, దాన్ని ఎంత తగ్గించుకోవాలి అనేది చూసుకుంటూ మీరు వితిన్ 3-4 మంత్స్లో షుగర్ మందు వాడకుండా చేయగలగా సత్తా డైటీషియన్కి ఉంది.
అద్భుతం.
నేను చెప్తాను, మీరు తప్పకుండా వాడండి. మరి మందు వాడితే ఏంటని అడగాలి.
చెప్పండి అక్క, నేను ఇంకా అక్కడే కుకింగ్ వీడియోస్ లో ఉన్నా, అక్కడ కుక్ చేస్తున్నా నేను. చెప్పండి.
ఏ మందు వాడితే ఏంటి అంటే మనం వాడే మెట్మార్ఫిన్ ఏదైతే ఉంటుందో అది షుగర్ మందు, అది ప్రపంచ దేశాల్లో బ్యాన్ అయిన మందు.
షుగర్ మందా?
నిజంగా అది వాడకూడదు అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు, మరి తప్పక చేస్తారు.
ఇప్పుడు అదే ప్రిస్క్రైబ్ చేస్తారా డాక్టర్స్?
అంటే డైట్తో తగ్గదని అనుకుంటారు, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు చపాతీలు తినకండి అని చెప్తున్నారు. మేము చెయ్యలేము అని అనుకోకండి, తప్పకుండా చేస్తారు. ఇవన్నీ కూడా మనకి సనాతన ధర్మంలో సాయంత్రం 6 తర్వాత తినకండను, లేదు అంటే కనుక కాస్త గ్యాప్ ఇవ్వండను, నీళ్ళు ఎక్కువగా తాగండను, ఏకాదశి ఉపవాసాలను, ఇవన్నీ కూడా మనకి నేర్పించినవే.
ఏకాదశి ఉపవాసాలను,
కాబట్టి తప్పకుండా మనం డైట్ మీద దృష్టి పెట్టి ఈ డయాబెటీస్ ఫ్రీ ఇండియన్ అయిపోవాలి.
అద్భుతం అక్క, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ కుకింగ్ వీడియోస్ కూడా మరి మీరు తెలుసుకోవాలి, చూడాలి. Sravanthi గారి ఇంటికే వెళ్దాము. <laughs>
రండి తప్పకుండా. <chuckles>
మరి కావాలి మీరు చూడాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నాకు ఇంకొంచెం ఉత్సాహంగా ఆ వీడియోస్ చేయడానికి నాకు దోహదపడుతుంది. మరి చేస్తారు కదా? రైట్ అక్క, thank you so very much. Diet కి సంబంధించి ఆల్మోస్ట్ క్లారిటీ వచ్చింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు కాల్ చేయండి మేడంకి.
నెక్స్ట్ నేను ఏం చేస్తాను అనంటే నా లంచ్ ప్లేట్ నేను తీసుకొస్తాను ఇక్కడికి. నేను లంచ్ ఏం తింటాను అనేది మీకు చూపిస్తే మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది.
బెటర్గా
ఎందుకు అనంటే ఇంత వంట చేసాం కదా ఇన్నాళ్ళు, అబ్బా ఈ డైట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంద్రా బాబు పొద్దస్తమానం వంటింట్లోనే ఉన్నామా అన్నట్టు అనిపించేది అన్నమాట.
ఫస్ట్లో
ఫస్ట్ 10 days ఏయ్ కంచంలో ఎంత అన్నం పెట్టుకుని టాబ్లెట్ వేసుకునేదానికి ఈ బాధ ఎందుకురా అని అనిపించింది నాకు కూడా. కానీ తర్వాత అనుకున్నాను, నో నేను అలా కాదు, నేను ఫ్రీ అవ్వాలి, ఇందులో నుంచి నేను బయటకు వచ్చేయాలి, అట్లీస్ట్ నా కుటుంబం గురించి అన్నా నేను నాన్ డయాబెటిక్ అవ్వాలని అనుకున్నా. Within 3 months I'm non diabetic.
Beautiful. అమ్మా నాన్న సఫర్ అయిన చూశారు కాబట్టి ఆ ప్రాబ్లం యొక్క సాంద్రత మీకు తెలుసు కాబట్టి మీరు ఫైట్ చేశారు. మరి ఇటువంటి సమస్యతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఫైట్ చేయండి. ఫైట్ చేస్తే విన్ అవుతారు ఖచ్చితంగా, రైట్?
తప్పకుండా. అండ్ ప్రత్యేకమైన నెంబర్ వేయించు పద్మిని.
ఒక సాటర్‌డే ఒకరోజు దీనికోసం మనం పెట్టుకుందాము.
ఇంకేమైనా ప్లాన్ చేద్దాం అక్క, ఒకసారి కలిసి అందరం కలిసి ఒక మీట్ లాగా ఏమైనా చేద్దాము.
ఆ! ఆ! మీట్ లాగా చేసుకొని కలవచ్చు, తప్పకుండా కలవచ్చు.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ.
ఏం తినాలి ఏంటనేది ఒకవేళ అలా అనుకుంటే గనక తప్పకుండా ఒక సండే కలిసి మనం ఏం తినాలి, వెబినార్స్, సెమినార్స్ పెడుతున్నారు గదా!
అట్లాంటిదే.
డైరెక్ట్‌గా కాంటాక్ట్ ఉంటే మనం చాలా చెప్పగలుగుతాము.
ఎగ్జాక్ట్లీ.
చాలా చేయగలుగుతాం.
దాంతో పాటు ఓన్లీ డైట్ గురించేనే కాదు, స్విచ్ వర్డ్స్ ఎట్లా యూజ్ చేయొచ్చు అనేది కూడా మీరు యాజ్ అ న్యూమరాలజిస్ట్ ఆ సెషన్లో మనం డైరెక్ట్గా కూడా చెప్పుకోవచ్చు.
ఆ! ఆ! అవునవును. ఆ! ఆ! చెప్తాను. చెప్తాను. తప్పకుండా చెప్తాను.
ఓసారి కలుద్దాం.
హ్మ్.
ఓకే రైట్ అక్క, thank you so very much.
హ్మ్. Padmini తలుచుకుంటే చేయలేనిదేం లేదు.
<laughs> అయ్యో బాబోయ్, మీ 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 ప్రోత్సాహం, మీ సహకారం దానికి ఖచ్చితంగా దానివల్లే జరుగుతుంది.
<laughs> <chuckles>
నేను ఒకదాన్ని ఏం చేయగలను అక్క. <laughs>
తప్పకుండా. నేను నెక్స్ట్ ప్లేట్ తీసుకొనొస్తాను.
Sure sure.
హ్మ్.